పిల్లలు అయితే స్కూల్ నుండి వచ్చారు, ఫ్రెష్ అయ్యారు. మా దీవెన్ బాబు ఫ్రెష్ అవుతున్నాడు కదా, ఇప్పుడు కొంచెం అయితే వీళ్ళు టేస్ట్ చేస్తున్నారు.
కొంచెం వేడి మంచిగా.
ఇంకా కూల్ అవ్వాలి. స్వీట్ ఫ్రూట్స్ అన్నీ సరిపోయా లేదా?
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అక్కడ పాలు పొంగుతున్నాయి, బంద్ చేయమా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా మంచిగా ఉండాలని అనుకుంటున్నాను.
ఇంత ఎండలకి చల్ల చల్లగా ఫ్రూట్ సలాడ్ చేస్తున్నాను.
సమ్మర్ కదా,
మా పిల్లలు ఇంతకుముందు మనప్పుడు పండుగలు వస్తే పూరియో గారెలో బజ్జీలో మా అంటే ఏ బగారన్నమో చికెన్ మటన్ అట్లా చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు పిల్లలకి ప్రతిరోజు స్పెషలే కావాలి. ఫోన్ చూడడం, దాంట్లో ఏదైనా ఒకటి చూపి, మన పిల్లలనే కాదు ఎవరి పిల్లలైనా సరే, అమ్మ నాకు ఇది చెయ్యి, చాలా మందిని చూసా, అమ్మ అది చెయ్యి, ఫోన్
అట్లా అలవాటు చేసినాం. అదే అట్లా అలవాటు చేసినాం అంటున్నా మనం. మన అంటే మనం అంటే మందిరం కాదు, మామూలుగా
ఫోను చూడడం, అమ్మ నాకు ఇది చెయ్యవా, నాన్న నాకు ఇది దేవా, ఇది తెయ్యి,
షార్ట్ వీడియోస్లు వస్తాయి. మా దీని బాబు అయితే రోజు ఒకటి చెప్తాడు. స్కూల్ నుంచి వచ్చేటప్పుడు రోజు ఒకటి,
ఒక వెరైటీ స్కేలు, వెరైటీ షార్ప్నర్స్.
ప్రతిరోజు బుక్ షాప్ దగ్గర ప్రతిరోజు ఆగాల్సిందే. ఆయన బుక్ షాప్ వాళ్ళు కూడా అంటారు, కొనియండి, ఏం చేస్తారు అబ్బాయి, మీ అబ్బాయి అడుగుతుంటే మీకేం మీరు బాగా చెప్తారండి, మీకు బిజినెస్ అయింది కాబట్టి నేనంట. లేదా ఇప్పుడు సమ్మర్ కదా, మంచిగా జ్యూస్ అంటాడు, చెరుకు రసం అంటాడు, ఇంకేదేదో చెప్తా ఉంటాడు, డైలీ నిమ్మరసం అంటాడు. కొబ్బరి బొండ మాత్రం తాగడు.
వాడికి పడదు ఎక్కువ టాయిలెట్ వస్తుంది అంటే కొబ్బరి బొండం అయితే వాడికి చిరాకు వెళ్ళడానికి, అందుకే అదొకటి
ఇదైతే ఇప్పుడు పిల్లలు వచ్చేలోపు చేసేసి పెడితే వచ్చాక తింటారు, తాగుతారు. తినొచ్చు, తాగొచ్చు, దీన్ని రెండు రకాలు.
అనమాట. ఫ్రూట్స్ అన్నీ నీట్గా కట్ చేసి పెడుతున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఇంకా బనానా ఇక్కడ ఎల్లో కలర్ ఉండి ఇక్కడ గ్రీన్ కలర్ ఉంటే ఇది కెమికల్స్ లేకుండా పండిందని అర్థం. ఇక్కడ కూడా ఎల్లో ఉందనుకోండి, అది కెమికల్. నాకు కూడా తెలియదు,
ఏ కెమికల్ లేని ఎక్కడా లేవు ఇప్పుడు.
ఎవరో చెప్పారు. దీంట్లో అయితే ప్రస్తుతానికి ఈ ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాం మేము. ఇంకా కివి వేసుకోవచ్చు, స్ట్రాబెర్రీ వేసుకోవచ్చు, పప్పాయ వేసుకోవచ్చు, మన ఇష్టం. నేను ప్రస్తుతానికి banana, apple, grapes,
grapes, pomegranate,
pomegranate, ఇంకా జీడిపప్పు, కొంచెం బాదం
కిస్మిస్.
అవి కూడా వేస్తాను. చూద్దాం రండి. ఫస్ట్ అయితే కొన్ని పాలు కాగబెట్టి కొంచెం చల్లార్చాను. ఇది కస్టర్డ్ పౌడర్ ఇది తీసుకొచ్చాం బాక్స్, యాక్చువల్గా అయిపోయింది. మళ్ళీ సమ్మర్ అయిపోయేసరికి నేను ఇంట్లో కూడా తయారు చేస్తాను. లాస్ట్ సమ్మర్లో కూడా చేశాను అనమాట. నెక్స్ట్ ఏమైందంటే ఏంటి
ఇక్కడ పెట్టి లైటింగ్ సరిపోదండి, ఇక్కడ ఫిక్స్ చేసిన లైట్.
లైటింగా అయితే ఇది కొంచెం ఇంట్లో ఉన్నదేసా, కొంచెం నా దగ్గర బాక్స్ ఉంటే వేసాను. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే ఒక కప్పు షుగరు, ఒక కప్పు పాలపొడి ప్యాకెట్స్ ఉంటాయి కదా అది, ఒక కప్పు కార్న్ఫ్లోరు, కొంచెం ఒక two three drops vanilla essence వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అప్పుడు కస్టర్డ్ పౌడర్ రెడీ అయిపోయింది. బయటే తేవాల్సిన అవసరం లేదు, ఇంట్లో చేసుకుంటే తక్కువ ఖర్చుకి ఎక్కువ క్వాంటిటీ వస్తుంది అనమాట మనకి. కావాలంటే టూ త్రీ డేస్కి ఒకసారి కూడా మనం ఫ్రూట్ సలాడ్ చేసుకోవచ్చు. అన్నీ హెల్దీనే కాబట్టి దీంట్లో ఫ్రూట్స్ హెల్దీనే, మిల్క్ హెల్దీనే.
డ్రై ఫ్రూట్స్ కూడా హెల్తీనే.
పాలు ఇక్కడ కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, కొంచెం గోరువెచ్చని పాలు వేస్తే తొందరగా పిండి అనేది ఉండలు లేకుండా ఉంటుంది. Already half litre full cream milk తీసుకున్నాను నేను. ఒక టెన్ మినిట్స్ నుండి ముందే బాయిల్ చేసి పెట్టేశాను. ఇవైతే దీంట్లో యాడ్ చేస్తాను. ఇప్పుడు థిక్గా అవుతుంది, కార్న్ఫ్లోర్ ఉంది కాబట్టి దీంట్లో పాలైతే ఇట్లా మరుగుతూ ఉంటాయి అన్నమాట. దీంట్లో షుగర్ మీ టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ యాడ్ చేసుకోండి. మా దీవెన్ బాబుకి ఇలాంటి రెసిపీస్ అంటే చాలా ఇష్టం.
వాడికి ఇంట్రెస్ట్ ఉంటుంది మరి, వెరైటీ వెరైటీ కావాలి.
వెరైటీ ఫుడ్, కర్రీస్లో వెరైటీ, టేస్ట్ తర్వాత సంగతి, చూడడానికి బాగుండాలి. ఇది కాసేపు కొంచెం థిక్గా అయ్యేంతవరకు మరిగిద్దాం. అలాగే టేస్ట్కి సరిపడా షుగర్ కూడా యాడ్ చేస్తాను. ఓకే అండి, మనకైతే కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత పాలు అయితే ఈ విధంగా చిక్కగా ఉన్నాయి. ఇప్పుడే స్టవ్ ఆపేసాను. మనకి టేస్ట్ సరిపడా షుగర్ యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత స్వీట్ తింటే ఆ స్వీట్ని బట్టి, మా వాళ్ళు ఎక్కువనే తింటారు షుగరు, అందుకే నేను అరకప్పు వేసాను. అది కొంచెం పెద్ద కప్పు కాబట్టి అరకప్పు, చిన్నది చట్నీ బౌల్ అయితే ఒక బౌల్ వేసుకోండి, ఇలాంటిది అయితే హాఫ్. మీరు తినే స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవడం అంతే. కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలి పాలని. చూడండి, ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉంటే పాలు చల్లారితే షుగర్ కూడా మిక్స్ అవుతుంది. వేడి మీద కూడా వేసుకోవచ్చు, అలా వేస్తే ఏంటంటే ఇంకా గట్టిగా అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసరికి ఇంకా గట్టిగా అవుతుంది. చాలా సింపుల్ రెసిపీ కదా, హెల్దీ, సింపుల్ అండ్ ఈజీ అండి. ఫైనల్గా మనం ఫ్రూట్ సలాడ్లో యాడ్ చేసుకునే ఫ్రూట్స్ వచ్చేసి ఇవన్నమాట. అన్నీ కట్ చేసి పెట్టాను. బనానా, యాపిల్, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, గ్రీన్ గ్రేప్స్, ఇంకా పోమోగ్రానైట్. దీంట్లో ఇంకా మస్క్ మిలాన్ వేసుకోవచ్చు, వాటర్ సారీ వాటర్ మిలాన్ కాదు,
బొప్పరికాయ,
ఏమంటారా పప్పడికాయ వేసుకోవచ్చు, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, జామకాయ, పండు మామిడికాయ.
జామకాయ వేసుకోవచ్చు, వేసుకుంటే అన్నీ వేసుకోవచ్చు.
ఇంకా రాలేదు సీజను, బయట అమ్ముతున్నారు కానీ అవంతా బాగోట్లేదంట. షుగర్ అయితే మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు నేను ఈ ఫ్రూట్స్ అన్ని దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఓకే అండి, మొత్తానికైతే మనకి ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. పాలు కూడా చల్లారిపోయినాయి, లైట్గా హీట్ ఉన్నాయి, గోరువెచ్చగా. పిల్లలు వచ్చేసరికి ఇది కూల్ కూల్గా ఉంటుంది. ఫ్రిడ్జ్ కూడా కొంచెం టెంపరేచర్ పెంచేసి వచ్చాయన్నమాట. దాంట్లో పెడతాను ఒక మూత పెట్టేసి. ఇప్పుడే తినొచ్చు, ఇంత బాగుంది చూస్తుంటే నీళ్ళు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత బాగుంది.
చూస్తుంటే చాలా.
మా పిల్లలు వచ్చాక వాళ్ళ రియాక్షన్ ఏంటో చూసి వాళ్ళు టేస్ట్ చేసిన తర్వాత వీడియో అప్లోడ్ చేస్తాను.
Okay, please continue watch.
bye. Salad అయితే రెడీ అయిపోయింది. ఒక్క చుక్క కూడా పడద్దు కింద. ఫ్రిడ్జ్ కూడా కొంచెం దీని
చుక్క ఎంత ఉంది గిన్నె, చుక్క ఎందుకు పడుతుంది?
ప్లేస్ కోసం ఫ్రిడ్జ్ కూడా ఖాళీ చేసా.
పడితే అంత పడుతుంది.
మిడిల్లో మిడిల్లో అక్కడ మూత పెట్టాలి ఒకటి. చల్లగా అయిపోయింది ఫ్రిడ్జ్ కూడా.
మూత.
ఓకే, దాని మీద ఒక క్యాప్ పెట్టేసుకొని ఇంకా అయిపోయింది. మా పిల్లలు కూడా వస్తారు. టైం ఎంత, ట్వెల్వ్ అయింది కరెక్ట్గా. ఇంకా హాఫ్ అన్ అవర్లో వస్తారు.
హాఫ్ అన్ అవర్లో ఇది మంచి కూల్గా అయిపోద్ది.
చల్లగా అయిపోయింది, తీయగా అవుతుంది. ఇంకా అన్నం తింటాడో లేదో మా దీవెన్ బాబు చూడాలి.
కానీ మరి అంత కూల్ అంటే కొద్దిగా అంత అవ్వదులేండి. హాఫ్ అన్ అవర్లో మీ టెంపరేచర్ పెంచినా ఎందుకు, మామూలు టెంపరేచర్ అంటే బాగుంటుంది.
ఇంకొంచెం థిక్నెస్ వస్తుంది, స్వీట్ కూడా వస్తుంది పాలల్లో నుంచి ఇంకా కూల్ అయినప్పుడు.
అవును, స్పూన్ వేసుకొని తినేయచ్చు.
మనం ఫ్రూట్స్ వేయకముందు డైరెక్ట్గా అది బాదం పాలలాగా తాగేసేయచ్చు కూడా, బాగుంటుంది.
అవును, బాదం పాలు తాగుతుంది కానీ నాకే తాగబుద్ది కాదు.
Thank you so much అండి. ఓకే అండి,
ఓకే ఓకే అండి, ఇప్పుడైతే మేము టేస్ట్ చూస్తున్నాము. దీవెన దీవెన బాబు కూడా వచ్చేసారు. దీవెన ఫ్రెష్ అయిపోయింది. ఇంకా దీవెన బాబు ఇంకా ఫ్రెష్ అవుతూనే ఉన్నాడు. వాడు వాడు వాష్రూమ్కి వెళ్ళంగానే పాపం నీళ్ళు అయిపోయినాయి ట్యాంక్లో. ఎప్పుడు వెళ్ళినా వాటర్ అయిపోతాయి.
ఎందుకంటే ఇప్పుడు అన్నం తినాలి. నాన్ వెజ్ ఛానల్లో ఫిష్ బిర్యానీ చేశాను, అందుకే కొంచెం కొంచెం పెట్టాను. ఈవినింగ్ తింటారు. ఈ పిల్లలు అయితే స్కూల్ నుండి వచ్చారు, ఫ్రెష్ అయ్యారు. మా దీవెన్ బాబు ఫ్రెష్ అవుతున్నాడు కదా, ఇప్పుడు కొంచెం అయితే వీళ్ళు టేస్ట్ చేస్తున్నారు.
కొంచెం
ఇంకా కూల్ అవ్వాలి. స్వీట్ ఫ్రూట్స్ అన్నీ సరిపోయా లేదా చూసి చెప్తారు.
సూపర్ ఉంది.
చల్ల చల్లగా మా దీవెన్ రాగానే ఆల్రెడీ ఒక స్పూన్ తెచ్చుకొని, ఇదిగో ఇది వాడి స్పూనే, తినేసి ఆడ పెట్టాడు. టేస్ట్ చేశాడు కూడా, చెప్పాము వాడికి బాగా ఇష్టమని.
అది ఫ్రూట్ సలాడ్,
ఇంకా కూల్ ఇంకా కూల్ అవ్వాలి.
టైం లేదు కదా మనకు, మధ్యాహ్నం చేసి పెట్టాము. వీళ్ళు వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ కూడా లేదు.
హాఫ్ అన్ అవర్ చెప్పా కదా, హాఫ్ అన్ అవర్.
నా ఫ్రూట్ సలాడ్
ఇంకా వెజిటేబుల్ సలాడ్, అవి రెండు ఇష్టం.
బాగుంది.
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 Thank you, thank you so much.